తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, రాజమహేంద్రవరం అర్బన్ నియోజకవర్గం కాబోయేటువంటి ఎమ్మెల్యే గారు శ్రీ ఆదిరెడ్డి వాసుబాబు గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సభా నిర్వాహకులు ప్రసాద్ గారికి, అలాగే వేదిక పైన ఉన్న రాష్ట్ర నాయీ బ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షులు శాంతారాం గారికి, అలాగే పెద్దలు మాజీ శాసనమండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రెడ్డిమణి గారికి, అలాగే సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్ గారు కొయ్యల రాము గారికి, నగర బీసీసీఎల్ అధ్యక్షులు బుడ్డిగ రవి గారికి, వేదిక పైన ఉన్న నా బీసీ కుటుంబ సభ్యులకి, వేదిక ముందున్న నా బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అంటే మొక్క వేసానంటాడు, అది గంజాయి మొక్క అన్నది ఇప్పుడు తెలిసింది. ఆ గంజాయి సరఫరా కూడా మనోడే. మీ దగ్గరికి వచ్చే వాళ్ళు పొద్దున్నే కళ్ళు ఎర్రగా ఉండి తల తిరిగే వాళ్ళు ఈ బ్యాచ్ కూడా ఒకటి ఉంది. వాళ్ళందరినీ గంజాయి బానిసలు ఎవరా చేస్తున్నారు వ్యాపారం అంటే భరతరాం స్నేహితులు, అత్యంత స్నేహితులు గంజాయి వ్యాపారం చేస్తూ మన తెలంగాణలో దొరికాడు. నాకు తెలియదు, నాకు తెలియదు ఆడు ఎవడో అంటాడు. ఈయనతో సైకిల్ తొక్కుతాడు, ప్రచారంలో తిరుగుతాడు, ఫోటోలు తిరుగుతాడు, కానీ నాకు తెలియదు అంటాడు. ఓటర్లు తెలివైన వాళ్ళ కింద ఉండాలి. మీరు ఆలోచించండి. కార్పొరేషన్ కి వచ్చిన సంపద కూడా నష్టమే చేస్తున్నారు. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఎల్ఈడి లైట్లు ఏదైతే ఉన్నాయో దానిపైన పెనాల్టీలు అన్ని కూడా తీసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇస్తా ఉన్నాం. అలాగే కొట్టులు కడతారు. కొట్టులు కట్టినప్పుడు నాగల చెరువు మార్కెట్ ఉంది, అక్కడ కొట్లన్నీ కూడా మనం కేటాయించిన ఘనత తెలుగుదేశం, మీరు గమనించాలి. రేపటి రోజున కూడా కార్పొరేషన్ వాళ్ళు కట్టే కొట్టుల్లో ఇంత శాతం అని మన వృత్తికి కేటాయించే కార్యక్రమం కూడా తీసుకుంటాం. రాజకీయంగా ఇప్పటికే దేవుడి గారికి ఒక ప్రాధాన్యత ఇచ్చాం, దాస్యం ప్రసాద్కి పార్లమెంట్ లో స్థానం కల్పించాం, అనంతకి యువతలోకి ప్రాధాన్యత కల్పించాం, ప్రసాద్ని టిఎన్ఎస్ఎఫ్ లో ప్రాధాన్యత కల్పించాం. మొత్తం అందరికీ కూడా ఇక్కడ పదవులు వేసిన ఘనత తెలుగుదేశం అన్న విషయం మీరు గమనించాలి. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం వేసుకోబోయే ఎండోమెంట్స్ కమిటీల్లో కూడా తప్పకుండా నాయ బ్రాహ్మణులకి ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమం తీసుకుంటామని కూడా హామీ ఇస్తూ మీ అందరినీ కోరేది ఒకటే, మనం బాధ్యతని మరింతగా పెంచుకోవాలి. మీది వచ్చే షాప్కి అందరికీ కూడా చెప్పుకోవాలి, వాళ్ళని చైతన్యవంతులు చేయాలి. ఈ పోరాటం తెలుగుదేశం పార్టీగా ఇక్కడ మేము ఉన్న నలుగురు ఐదు ముఖ్యమైన నాయకులు లేకపోతే శాంతారామన్నో చేస్తే అవ్వదు. అందరం కలిసి కట్టుగా పోరాటం చేయగలిగితేనే ఈ సైకోని ఇంటికి సాగనంపగలం. అలాగే కమ్యూనిటీ హాల్కి చేయవలసిన కార్యక్రమం కూడా మా దృష్టిలో ఉంది. దాన్ని కూడా ఏ విధంగా చేయాలన్నది సరైన సమయంలో కూడా చేస్తామని కూడా మీకు హామీ ఇస్తూ, చివరిగా అందరూ కూడా ఐక్యతగా ముందుకు సాగాలని, పోరాడాలని మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఆదిరెడ్డి కుటుంబం అన్నది మీకు అండగా ఉంటుందన్న విషయం విస్మరించద్దని, అలాగే ఆదిరెడ్డి కుటుంబాన్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని, రాజకీయంగా మేము ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్తే లాభం ఎవరికిరా అంటే అది మీ అందరికీ. మేము అవినీతి చేయం, మాకు డబ్బుతో పని లేదు, మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు ఉన్న పదవులతో కూడా పని లేదు, కానీ బాధ్యత, నమ్ముకున్న కుటుంబాల కోసం, బాధ్యత కోసం రాజకీయాల్లో ఉంటా ఉన్నాం, పోరాడుతా ఉన్నాం. దయించి మీరు కూడా అది బాధ్యతగా తీసుకోవాలని మీకు విజ్ఞప్తి చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
నాయీ బ్రాహ్మణులకి ఎప్పుడూ కూడా అండగా ఉంటూ ఈ రోజున ఒక జిల్లా స్థాయిలో అధికార ప్రతినిధిగా నేను కానీ, అలాగే అలజంగి దేవుడి గారు కానీ, పెండియాల నాగేశ్వరరావు గారు కానీ, కొరిపల్లి నాగేశ్వరరావు గారు కానీ, పాత్రపూడి భద్రపల్లి శివుడు బలయం కానివ్వండి, మన కందుకూరు నరేంద్ర తాడి దుర్గా ప్రసాద్ గారు కానీ, వీళ్ళందరూ కూడా రాజకీయంగా ఎదుగుతున్నామంటే దానికి పునాది వేసిందే ఆదిరెడ్డి కుటుంబం. కాబట్టి ఎప్పుడూ కూడా ఆదిరెడ్డి కుటుంబానికి నాయీ బ్రాహ్మణులందరూ కూడా విధేయులుగా ఉంటాము. రాబోయే రోజుల్లోని ఆదిరెడ్డి వాసుబాబు గారిని ఎమ్మెల్యే చేసుకుంటూ పాటు మినిస్టర్ గా కూడా చూడబోతున్నామని కూడా మనం అందరూ ఆశిద్దాం. Thank you.
అందులో మన నాయి బ్రాహ్మణులు అంటే చాలా ఇష్టపడే వ్యక్తులు మన ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా వచ్చారు కాబట్టి వారిని గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానించాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ, అదేవిధంగా మున్సిపల్ లిమిట్స్ లో, పంచాయతీ మున్సిపల్ లిమిట్స్ లో కొన్ని ప్లేసెస్ ఉంటుంది సార్.
జై ఆదిరెడ్డి.
మా యువతకు అక్కడ కూడా చిన్న చిన్న షాప్స్ పెట్టుకోవడానికి, అంటే మీరు పర్మిషన్ ఇస్తే జరుగుతుంది కాబట్టి దానికి కూడా అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా కార్పొరేషన్ లో ఒక్క సీట్ మంజూరు చేయండి సార్, మాకు కూడా రాజకీయ అవకాశం కల్పించండి. దాన్ని గెలిపించుకోవడానికి మా సాయి శక్తుల మేము కష్టపడి గెలిపించుకోవడానికి మీరు ఎక్కడ చెప్తే అక్కడ మేము గెలిపించుకుంటాం. ఖచ్చితంగా మాకు ఒక రాజకీయ అవకాశం ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ, అదేవిధంగా సంగీత పాఠశాల ఆల్రెడీ నేను స్లేట్లో పెట్టాను సార్. మీరు కూడా సార్తో కలిసేటప్పుడు, లోకేష్ గారితో కలిసినప్పుడు ప్రతి జిల్లాకు ఒక సంగీత పాఠశాల అని అడిగాను సార్. ఆ సంగీత పాఠశాలలో మా విద్య అభ్యసించడానికి మా పిల్లలు ఎక్కడో దూర ప్రాంతాలు తమిళనాడులో పోయి ఈరోజు సంగీతం నేర్చుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే 7 సంగీత పాఠశాలలు, ఎన్టీఆర్ గారు 3 సంగీత పాఠశాలలు పెట్టారు, దాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి క్లోజ్ చేశారు. మన చంద్రబాబు సార్ గారు 7 సంగీత పాఠశాలలు పెట్టారు. ఉదాహరణకు అరసవల్లి కానివ్వండి, శ్రీకాళహస్తి కానివ్వండి, తిరుపతి కానివ్వండి, ఆ 7 సంగీత పాఠశాలలు కూడా మూసేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన జిల్లాలో కూడా సంగీత పాఠశాల ఒకటి ఏర్పాటు చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ thank you sir. దగ్గరలో మన ఆదిరెడ్డి అప్పారావు సార్ గారికి, మన వాసు సార్ గారికి 1,00,000 మెజార్టీ తీసుకుని వచ్చే రావడంలో మన నాయి బ్రాహ్మణులు కీలక పాత్ర పోషించి ఈ రోజు నుండి మనం ఒక సంకల్పంతో, అంటే మన నాయీ బ్రాహ్మణులు రాజమండ్రిలో ఎట్లా కష్టపడతారో పక్క జిల్లాలో కూడా పక్క నియోజకవర్గంలో కూడా అలానే కష్టపడి ప్రతి నియోజకవర్గంలో మనం జెండా ఎగరేస్తే ఇంకా 2 నెలల కాలంలో మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వడం ఖాయం, తెలుగుదేశం ప్రభుత్వం రాయడం ఖాయం, మన వాసుధర్ సార్ కూడా మినిస్టర్ కావడం ఖాయం. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే వాసు సార్కి కుప్పంలో సుమారు మున్సిపాలిటీ ఎలక్షన్లో ఒక నెల రోజులు మా వాసు సారు అక్కడ ఉన్నారు. ఆ నెల రోజుల్లో ఒక కొత్త వ్యక్తికి సీట్ ఇచ్చాము మున్సిపాలిటీలో. మా వాసన్న ఈ సీటు నేను గెలిపించే బాధ్యత నాది అని చంద్రబాబు సార్ గారు చెప్పి ఆ నెల రోజుల్లో కొత్త వ్యక్తిని గెలిపించే విషయంలో కీలక పాత్ర పోషించి గెలిపించిన ఘనత మా వాసు సార్. ఎందుకంటే మున్సిపాలిటీ ఓడిపోయాం మేము. ఆ ఓడిపోయే దాంతో ఎన్ని రకాలుగా మోసం జరిగిందో అది వాసనకు తెలుసు. అట్లాంటి సమయంలో కూడా వాసన్న గారు ఆ సీట్ని గెలిపించి చంద్రబాబు సార్ గారికి గిఫ్ట్ గా ఇవ్వడం జరిగింది. ఆ మున్సిపాలిటీ ఓడిపోయిన తర్వాత కుప్పంలో చంద్రబాబు నాయుడు కుప్పంలో ఓడిపోతారనేసి యూట్యూబ్ ఛానల్స్ లో అన్ని ఛానల్స్ లో జనాలు చెప్పుకోవడం జరిగింది. కుప్పంలో ఓడిపోయింది కాదది, ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దొంగ ఓట్లతో ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెట్టి ఒక ఓటుకు 10,000 రూపాయలు ఇచ్చి కేవలం 450 ఓట్లు పడింటే చైర్మన్ పదవి మందే. అయినా వాళ్ళు ఎన్ని రకాలుగా గెలిచిన సీట్లు కూడా వాళ్ళు దౌర్జన్యం చేసి ఎంఆర్ఓని ప్రెజర్ చేసి వాళ్ళు గెలిపించుకున్నారు. గెలిపించుకున్న అయిన తర్వాత కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారని బ్యాడ్ ఒపీనియన్ తీసుకొచ్చారు. ఇప్పుడే చెప్తున్నా, మా కంచర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ గారు వచ్చారు, ఇన్ఛార్జ్ తీసుకున్నారు. ఈ సంవత్సరం ఇంకా 2 నెలల, కేవలం 2 నెలల్లో మేము 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించడం చంద్రబాబు నాయుడు ఖాయమని ఈ రాజమండ్రిలో కూడా చెప్తున్నాను. ఆ 1,00,000 ఓట్లలో 1 కుప్పం, 2 మంగళగిరి, 3 రాజమండ్రిలో కావాలని కోరి ప్రార్థిస్తూ మీకు అందరికీ ఇంకో మరొకసారి చెప్తున్నాను, మన వాసన్న గారిని గెలిపించే దాంతో కీలక పాత్ర పోషించి ఈ రోజు నుండి స్టార్ట్ చేయండి. మన షాప్స్కి వచ్చే వ్యక్తులు ప్రతి ఒక్కరికి, అయ్యా ఈ దౌర్జన్య ప్రభుత్వానికి ఓటేయొద్దండి, మీరు వేయాల్సింది మన వాసన్న గారికి వేయండి, మనం అంటే ఇష్టం, మన నాయీ బ్రాహ్మణులు అంటే ఇష్టం అని వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళు క్లియర్ గా చెప్పి వాళ్ళ దగ్గర అందరికీ చెప్పి ఓట్లు వేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై నాయీ బ్రాహ్మణ, జై జై నాయీ బ్రాహ్మణ. Thank you, thank you very much.
అలాగే.